పతనానికి ఒక కారణం అవుతుంది. నాడు ఎన్టీ రామారావు పతనానికి వంగవీటి రంగా గారి మరణం కారణమైతే ఖచ్చితంగా వంశీకి ఏమన్నా అవనండి మీ కుట్రల వల్ల వంశీ మరణమే మీ ప్రభుత్వాన్ని బలిపోతుంది, మీ బలి తీసుకుంటుందని కూడా మీకు హెచ్చరిక జారీ చేస్తూ, ఎంత దౌర్భాగ్యులంటే వీళ్ళు ఒకడిని మాజీ మంత్రిని ఒకరిని అరెస్ట్ చేసి తీసుకొస్తే ఒక నేరం మీద ఆడికి ఏముందో తెలియదు మనకి. అతనికి పైల్స్ ఉంది, పైల్స్ ఉంది, వెంటనే వచ్చేయాలి, మాకు ప్రాణం పోతుంది. పైల్స్కి ప్రాణం పోతాం ఏంటి? లబలబలు ఆడిపోయారు రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు దగ్గర నుంచి మొత్తం అంతా కూడా. పైల్స్కి తెచ్చి రమేష్ హాస్పిటల్లో వైద్యం కావాలంట. ఇతనికేమో ఊపిరాటలేదు, ఊపిరితిత్తుల్లో సమస్య ఉందని చెప్పి చెప్పుకుంటా రోజు కోర్టు తీర్పు మీదకు రోజు రాత్రిపూట జైలు సెల్లులో ఆక్సిజన్ పెట్టుకునేటువంటి పరిస్థితి.
చూసారుగా, పేర్ని నాని నోటి నుంచి ఏ మాట అయితే రాకూడదో అదే మాట వచ్చేసింది. వల్లభనేని వంశీ ఏమన్నా అయిపోతే అని చెప్పి అయితే మాట్లాడేశాడు. మరో వివేకానంద రెడ్డి ఎవరైతే వైఎస్ వివేకానంద రెడ్డి ఉన్నారో ఆయనకి పట్టిన గతే ఈయనకు కూడా పట్టుద్ది అని చెప్పి అప్పుడే చర్చ అయితే నడిచేస్తుంది. వంశీ అభిమానులారా, వంశీ అనుచరులారా, కొంచెం జాగ్రత్త. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి కన్ను వల్లభనేని వంశీ మీద పడ్డట్టుంది, కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకోండి. తర్వాత పేర్ని నాని గారు ఎంత వయసు వచ్చింది, ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో కూడా మీకు అర్థం కావట్లేదు. ఓకే, ఏదో ఫైల్స్ ఫైల్స్ అని చెప్పి ఒక ఫైల్స్ వచ్చినోడిలాగా నువ్వు ఎగురుతా ఉన్నావు. ఓకే, ఇప్పుడు వంశీ వయసు ఎంత? 53 సంవత్సరాలు. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఏజ్ ఎంత తెలుసా? 74 సంవత్సరాలు. ఆయన్ని 53 రోజులు జైల్లో ఉంచారు. ఆయనకి దీర్ఘకాలిక చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు. తర్వాత వచ్చి చింతమనేని ప్రభాకర్ గారు 64 రోజులు. అతని వయసు ఎంత? అతను కూడా వల్లభనేని వంశీ కన్నా పెద్దోడే. తర్వాత అచ్చెన్నాయుడు గారు 70 రోజులు రిమాండ్లో ఉన్నాడు. ఇవన్నీ ఆ రోజు ఈ ఎమ్మెల్యేలని వాళ్ళని వీళ్ళని అరెస్ట్ చేస్తున్నప్పుడు మీరు గనక ముందుకు వచ్చి గనక మాట్లాడుకుంటే ఈరోజు మీతో పాటు మేము కూడా గలం కలిపే ఉండేవాళ్ళం. ఓకే, పేర్ని నాని అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రతిపక్ష నాయకుల గురించి నిలబడ్డాడు కాబట్టి ఇప్పుడు పేర్ని నాని ప్రతిపక్షంలో ఉన్నాడు, మేము కూడా ఆయన తరపున నిలబడతామని చెప్పి యువకులు కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మీకు ఏకీభవించేవాళ్ళు. మీకు ఒక రూలు, తెలుగుదేశం పార్టీకి ఒక రూలా? వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళని, ఆ ఎమ్మెల్యేలని, కార్యకర్తల్ని వాళ్ళందరినీ కూడా నెలలకు నెలలు జైల్లో ఉంచవచ్చు. తప్పు చేసిన వంశీని జైల్లో ఉంచితే రాద్ధాంతంగా మాట్లాడతారు. అసలు ఏం మాట్లాడుతున్నారు? నోటితో మాట్లాడుతున్నారా లేకపోతే దేంతో మాట్లాడుతున్నారు?